ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ మీరు ఎంతో ఆనందపడతారు అంటే ఎటువంటి గుడ్ న్యూస్ మీరు కాల్ రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే మిగిలిన అంశాలు ఈ రోజు మనం దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉన్నాయి, అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి దేవారాధన, ఎటువంటి పరిహారాలు వీరికి శుభప్రదమైన ఫలితాలను అందిస్తాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ న్యూస్ అనేది నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం విషయం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందగా పరిగణించబడతారు. ఇక ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే తులారాశి వారు జీవితంలో ఎన్ని సందర్భాలలో అయినా సరే, ఏం చేసినా సరే వారు అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉండరు. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. ఆత్మవిశ్వాసాన్ని వీరికి శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం విశ్వాసంతో ఎదుటిని ఎటువంటి హీన పరిస్థితిలో ఉన్నా సరే వీళ్ళు అనుకున్న విజయాలను ఖచ్చితంగా సాధిస్తూ ఉంటారు. కాస్త ఆలస్యమైనా సరే విజయాలను పట్టుదలతో కార్యసాధన లక్షణాలను చేకూరుతారు. ఇక వీరిని ప్రేమించే వ్యక్తులు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. విలాసవంతమైనటువంటి వీరి భావాల పట్ల, సాంప్రదాయాల పట్ల, ఆలోచనల పట్ల ప్రతి ఒక్కరూ ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరితో కొంత సమయం గడిపారంటే వీరికి పర్సనల్ విషయాలు కూడా వీరిలో షేర్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి ప్రజా సంరక్షణ కలిగి ఉంటారు. ఇక వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే ఎన్నటికీ కోల్పోరని చెప్పుకోవచ్చు.
ఇక వీరికి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను వీరు అనేది తెలుసుకుంటారు. ఇక వీరికి మనకు పెద్దగా కనిపించదు. అలాగే ఎప్పుడు కూడా అందరూ చేసే వ్యాపారాల లాంటివి కాకుండా కొత్త కొత్త వ్యాపారాలు చేయాలని తపన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరికి ఏకపక్ష నిర్ణయాలు మేలు చెయ్యవు. పెద్దలతో చర్చించి తీసుకునే నిర్ణయాలు మాత్రమే వీరికి లాభదాయకంగా ఉంటాయి. ఇక వీరి స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. చురుకు స్వభావం, ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పద్ధతితో కూడా చక్కటి అనుభవాన్ని తులారాశి వ్యక్తులు కొనసాగిస్తుంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కనుక తులారాశి వారికి చూసుకున్నట్లయితే కనుక ఈ దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్ అనేది మీకు వస్తుంది. ఆ ఫోన్ కాల్ ఆనందానికి హద్దులు అనేవి ఉండవు. అంటే చాలా కాలం నుండి ఆ ఫోన్ కాల్ను రిసీవ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. ఆ ఫోన్ కాల్ను మీరు అనుకోకుండా రిసీవ్ చేసుకుంటారు. ఆ ఫోన్ కాల్ అయితే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. పరిస్థితులకు ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటుంది. అలాగే మీ పరిస్థితులను బట్టి ఎటువంటి శుభవార్త కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి శుభవార్త ఒక ఫోన్ కాల్ రూపంలో మీకు రాబోతుంది. అంటే మీరు వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారా, ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన రెమ్యునేషన్ మీకు ఆ ఫోన్ కాల్ ద్వారా అందుతుంది. లేదా ఎవరైనా ఒక వ్యక్తి మీరు చూసారా, మీకు అన్ని విధాలుగా ఆ సంబంధం నచ్చింది, కానీ వారి నుండి ఎటువంటి రిప్లై అనేది రావట్లేదు, వారి నుండి ఎటువంటి రిప్లై వస్తుందో అని మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఆ ఒక్క ఫోన్ కాల్ రూపంలో రిప్లై అనేది మీకు పాజిటివ్గా అందుతుంది. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త. అలాగే మీరు ఉద్యోగార్థుల ఉండి ఒక ఉద్యోగ అవకాశం కోసం ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక దానికి సంబంధించిన చక్కటి రెమ్యునేషన్ అయితే మీకు అందుతుంది. ఇక ఈ రోజు ఈ విధంగా ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడాన్ని, మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ పార్వతీ పరమేశ్వరులను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణా కటాక్షాలు మీ జీవితంలో మీరు అనుకున్న లక్షణాలను రీచ్ కాగలుగుతారు. ఎల్లప్పుడూ మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే గణపతిని ఆరాధించండి. ఏ పనినైనా సరే మొదలు పెడితే ఆ గణపతి ఆశీస్సులతో మీరు మొదలు పెడితే సక్సెస్ఫుల్ గా పూర్తి అవుతుంది. అలాగే తులారాశి వారు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలను కూడా పారాయణం చేయండి. మరెన్నో శుభపరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే గోమాతలను ఆరాధించండి. ఎందుకంటే గోమాతలను సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. ఇక గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీకు తోచినంత మీ శక్తి మేరకు అవసరాలలో ఉన్న పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. దాని తాలూకా పుణ్య ఫలితాన్ని ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. ఇక సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.